హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ భోగి స్పెషల్ సజ్జ రొట్టెలు. తెలంగాణలో అయితే ఈ సజ్జ రొట్టెల్ని భోగి రోజున తప్పకుండా తింటారండి. సో సజ్జ రొట్టెలు రాని వాళ్ళు ఈ ఒక్క వీడియోతో ఇట్టే చేసిస్తారనమాట. సో సింపుల్ ఈ టేస్టీ రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేను హాఫ్ కేజీ వరకు సజ్జల్ని తీసుకున్నాను. అందులో ఉన్న డస్ట్ని తీసేసి బియ్యం ఏమి యాడ్ చేయకుండా ఇందులో ఈ పిండిని మరపట్టించుకొని తీసుకున్నాను. ఇందులోనే నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని ఇలాగ చేతులతో స్మాష్ చేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఒకటిన్నర గ్లాసుల వరకు వాటర్ని తెరల కాగేంత వరకు హీట్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న ఈ పిండిలోకి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఏదైనా సలాకి సాయంతో ఈ పిండిని ముద్దలు లేకుండా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ పిండిని కలిపే పద్ధతిలోనే ఉంటుందండి ఈ సజ్జ రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత ఈజీగా వస్తాయనేది. కాబట్టి ఓపికగా ఈ పిండిని ఇలాగ సలాకి సాయంతో మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ని కలిపేసుకుంటూ మెత్తగా కాకుండా కాస్త ముద్దగా గట్టిలాగా కలిపేసుకోవాలన్నమాట. కాస్త మనం చేత్తో పట్టుకునేంత వేడి తగ్గిన తర్వాత ఇలాగ చేతి సాయంతో మనం చపాతీ పిండిని అయితే ఎలా ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నాకు వేడి కాస్త తగ్గిన తర్వాత చూపిస్తున్నాను. నేను చేతి సాయంతో ఇలాగ ముద్దలాగా అంటే మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ని కలుపుకుంటూ ఇలాగ చపాతీ పిండి సైజ్ అంత ముద్దలో కలిపేసుకున్నాను అనమాట. ఇలాగ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోంచి హాఫ్ పార్ట్ తీసుకొని అంటే మన చేతి చేతికి ఎంత పిండి పడుతుందో అంత పిండిని ఇలాగ ముద్దలాగా తీసుకొని మరొక చేతి సాయంతో లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి ప్రెస్ చేసుకొని తడిపిండిని నేను ఇక్కడ కొంచెం సజ్జ పిండిని పక్కన బౌల్లోకి తీసుకున్నాను అనమాట. ఇలాగా లడ్డుకి మొత్తం ఈ పొడి పిండిని అప్లై చేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మరొక చేతి సాయంతో అప్పంలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగ చేసుకున్నట్లు ఏంటి అంటే రౌండ్ షేప్లో వస్తుంది. మరొక వైపు ఏంటి, స్టవ్ మీద తావా పెట్టేసి వేడి కానివ్వండి. ఇప్పుడు ఏదైనా బండ మీద కానీ లేదంటే మీ దగ్గర చపాతీలు చేసే పీట కానీ ఉంటే దానిపై కాస్త పొడి పిండిని అప్లై చేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రొట్టె కింద కాస్త పిండి ఎక్కువగా పెట్టుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోండి. కింద పిండి ఎక్కువగా ఉంటేనే ఈ రొట్టె జరిగితే చాలండి, మనం రొట్టె చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
రొట్టె పైన కూడా కాస్త పొడిపిండిని అప్లై చేసుకొని మరొక చేతి మీద కాస్త వాటర్ని అప్లై చేసుకుంటే రొట్టె జరగనప్పుడు మరొక చేతి మీద కాస్త వాటర్ని అప్లై చేసుకొని జరుపుకుంటే సరిపోతుందండి. ఇలాగే మొత్తం కూడా రొట్టె మొత్తం పెద్దగా అయ్యి కాస్త పలచబడేంత వరకు మనం రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కొత్తగా రొట్టెల్ని ప్రిపేర్ చేస్తున్నట్లయితే మరీ పలచగా కాకుండా కాస్త మందంగానే ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే మీకు లిఫ్ట్ చేసేటప్పుడు ఇరిగిపోతుందనే భయం ముందు తీసేస్తే అన్ని రొట్టెలు చక్కగా వస్తాయండి. చూడండి, ఒకే సైజులో మొత్తం రౌండ్గా వచ్చింది. నేను రొట్టె కాస్త పెద్దగా అయిపోయిన తర్వాత చేతికి కాస్త వాటర్ని అప్లై చేసుకొని ఇలాగ జరు జరిపించుకొని మరొకసారి ఇలాగ మొత్తం కాస్త పల్చగా అయ్యేంత వరకు ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలాగ మొత్తం రొట్టె కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చేతి సాయంతో చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇక్కడే జాగ్రత్తగా చూడాలి మీరు. ఇలాగ అదే చేతి దగ్గర మరొక చేయిని యాడ్ చేసుకొని రొట్టెని ఎత్తేసుకోవాలండి. ఇప్పుడు తావా మీద ట్రాన్స్ఫర్ చేసుకొని మనం పైనున్న పొడి పిండిని ఏదైనా క్లాత్ సాయంతో రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు అదే రొట్టె మీద కాస్తంత వాటర్ని అప్లై చేస్తున్నానండి. ఎందుకంటే తినేటప్పుడు ఆ పొడి పిండి కనిపించొద్దని చెప్పేసి ఇలాగ వాటర్ని అప్లై చేస్తున్నాను. మీకు వాటర్ని ఇలా చిలకరించడం ఇష్టంగా లేకపోయినట్లయితే ఏదైనా క్లాత్, కాటన్ క్లాత్ని వాటర్లోకి ముంచి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. మరొక ఒకవైపు బాగా కాలిపోయిన తర్వాత మరొక వైపు ఇలాగా సలాకీ సాయంతో చుట్టూ ఒకసారి ఇలాగ లూజ్ చేసుకొని లిప్ టర్న్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది ఈ రెసిపీ. ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడం చాలామంది కష్టంగానో లేదంటే రానట్లుగానో ఉంటారు. ఇలాగ ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపు ట్రాన్స్ టర్న్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. ఇప్పుడు మరొకసారి చూపిస్తున్నాను మీకు. మనం ఇందాక పిండి పక్కన పెట్టేసాం కదా, కాస్త గట్టిగా అనిపించినట్లయితే వాటర్ వాటర్ కొంచెం చేతులకు అప్లై చేసుకొని మరొకసారి పిండిని కొంచెం హాఫ్ పార్ట్ని తీసుకొని ఇలాగ ముందు వీడియోలో చూపించిన విధంగా ముండలాగా కట్టేసుకొని పొడి పిండిని అప్లై చేసుకొని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అప్పంలాగా ప్రిపేర్ చేసుకొని జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసు జొన్న రొట్టెల్ని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is sajja రొట్టెల్ని కూడా అలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు చేత్తో ఫ్లిప్ చేయడం రాకపోతే ఏదైనా మన ఇంట్లో ఉండే రిపాకి లాంటివి లేదంటే ఏదైనా ప్లేట్ సాయంతో ఇలాగ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు ఈ సజ్జ రొట్టెల్ని తీసుకోవచ్చు అన్నమాట. ఇలాగా మనం తీసుకున్న ప్లేట్ పై నుంచి మెల్లగా మన చేతి మందికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ రొట్టెల్ని కాల్చుకోవడమే, అంతేనండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపు కూడా బాగా కాలనిచ్చి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. మిగిలిన మొత్తం పిండితో కూడా ఇలాగే రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోండి. ఎంత రాని వాళ్ళైనా కూడా ఈ వీడియో చూసిన తర్వాత జొన్న రొట్టెల్ని కూడా ప్రిపేర్ చేసేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ సంక్రాంతి పండుగ ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఒక లైక్ చేయండి. అలాగే ఈ రొట్టెలు మీకు ఎలా కుదిరాయో కామెంట్తో నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అండ్ ఈ ఈ రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి భోగి రోజున స్పెషల్ గిఫ్ట్గా షేర్ చేయండి. Thank you for watching. Happy Bhogi.